సాయి కుటుంబ సభ్యులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరందరూ సంతోషంగా క్షేమంగా ఉండాలని బాబావారి ఆశీర్వాదం మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజ అధిరాజ యోగి రాజ పరబ్రహ్మ సమర్థ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజుకి జై ఓం సాయి రామ్ ముందుగా మన ఛానల్లోకి ఎవరైనా వచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి అలాగే మన ఛానల్లో పెట్టేటటువంటి వీడియోస్ కి లైక్స్ అండ్ కామెంట్స్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్నటువంటి సబ్స్క్రైబర్స్ కి అలాగే వ్యూయర్స్ కి చాలా చాలా థ్యాంక్స్ అండి మీ యొక్క సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు బాబా సందేశం ఏంటనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్ నీ కోరిక తలుపు తట్టే సమయం వచ్చింది ఇది అదృష్టం ఉంటేనే వినగలుగుతావు బిడ్డ ఒకసారి నేను చెప్పేది విను అని గారు అయితే అంటున్నారు సో ఆ సందేశం ఏంటి అనేది బాబాగారి మాటల్లోనే తెలుసుకున్నాం ఫ్రెండ్స్ ఇన్ని రోజులకు నీ కోరిక తలుపు తట్టే సమయం వచ్చింది నువ్వు ఇన్ని రోజులు నీవు పడినటువంటి కష్టాల నుండి విముక్తి కలిగేలా ఏర్పాటు చేస్తున్నాను తల్లి కానీ నువ్వు ఒక పని చేయాలి అది ఏమిటో నీకు చెప్తాను అంతకన్నా ముందు నువ్వు కొన్ని విషయాలను తప్పకుండా తెలుసుకోవాలి ఎప్పుడూ కూడా నువ్వు చెడ్డ ఆలోచనను మనసులోకి రానివ్వకు ఎవరికి కూడా హాని కలిగించే పనులు ఎప్పటికీ చేయొద్దు నువ్వు నీ కష్ట సమయంలో ఎటువంటి అంటే మంచితనంగా నీ యొక్క మనస్సును ఎంత ప్రశాంతంగా మంచి ఆలోచనలతో కలిగి ఉన్నావో అదే విధంగా నీకు కష్టాలు అన్నీ కూడా తొలగిపోయిన తర్వాత కూడా అలాగే ఉండాలి గర్వం ఎప్పుడూ కూడా నీ దరిదాపుల్లోకి కూడా రానివ్వకుండా చూసుకోవాలి ధనం చేతి నిండా ఉంది కదా అని ఎప్పుడు కూడా అతిగా ఖర్చు పెట్టకూడదు అత్తమామలను భర్తను పిల్లలను నిర్లక్ష్యంతో చూడకూడదు లేని వారిని చూసి ఎప్పుడు కూడా హేళనగా చులకనగా మాట్లాడవద్దు నీ మనసులో సహాయపడాలి ఎవరికైనా అని అనిపిస్తే సహాయం చెయ్యి లేదంటే మౌనంగా ఉండిపో పిల్లలను విలాసాలకు అలవాటు చేయకు నలుగుల్లో ఎలా ఉండాలి తోటి వారితో ఎలా కలిసిమెలిసి ఉండే విధానాన్ని నేర్పించు ఇవన్నీ చేస్తేనే నన్ను ఈ కష్టాల నుండి బయటకు తీసుకొస్తావా బాబా నా సమస్యల నుండి నన్ను దూరం చేస్తావా అని నువ్వు అడిగితే నేను అవును అనే చెప్పాలి ఎందుకో తెలుసా నేను ఒకటి అడుగుతాను అది నీ దగ్గర ఉన్నందువల్లనే నీకు ఈ కష్టాలు దాన్ని నేను స్వీకరించి నిన్ను విముక్తిరాలిని చేస్తాను ఏమిటది నీకు ఇచ్చే కానుక నా దగ్గర ఏముంది బాబా అని అనుకుంటు అడుగుతున్నాను నిన్ను రోజులు ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి నీ నాకు ఇచ్చేసి అవి నేను నా యొక్క ఖాతాలో వేసుకొని నీకు పుణ్యకర్మలను ఇస్తాను ఇదేమి నేను ఒక అంటే నీకు ఒక్కదానికి చేస్తున్నానే అనుకో మాకు కాదు ఎన్నో సంవత్సరాలుగా ఈ పని నేను చెయ్యాలని ఉంది ఎవరికి ఏది అవసరమో అది వారికి ఇస్తూ వారి దగ్గర ఉన్నది నేను తీసుకుంటుంటాను అది పాపమైనా పుణ్యమైనా సరే వారి భాగ్యాన్ని బట్టి మారుతుంది నువ్వు నా ఎదురుగా నిలబడి ఈ విధంగా ప్రార్థించు బాబా నేను ఇప్పటి వరకు ఎలాంటి హీనమైన పరిస్థితులు అనుభవించాను ఇక నుండి నా పాపకర్మలు అన్నీ నీకే అప్పగిస్తున్నాను నన్ను కరుణించి కాపాడు బాబా అంటూ నీ పాపకర్మలను నాకు సమర్పించు ఆపై నీ జీవితంలో వచ్చేటటువంటి మంచి రోజులను నువ్వే గమనిస్తే నీకంతా అర్థమవుతుంది కానీ నేను చెప్పినవి అన్నీ కూడా పాటించాలి గుర్తుపెట్టుకో పాపకర్మలలో నువ్వు దాటిపోవాలి కానీ పుణ్యకర్మలను నేను తీసుకుంటాను నీ ప్రతి విషయంలో నీకు నేను తోడుగా ఉంటాను ఎప్పుడు కూడా నేను రక్షిస్తూ ఉంటాను నా ఆశీషులు నీకు లేవు అని ఎప్పుడూ అనుకోవద్దు నువ్వే ఒకసారి నీ వెనుక రోజులు అన్నీ కూడా గుర్తు చేసుకో అప్పుడు నీకు బాగా అర్థమవుతుంది నువ్వు ఉన్నటువంటి కష్టాలు అన్నిటిలో ఈరోజు ఈ విధంగా ధైర్యంగా ఉన్నావు అంటే నీ వెనుక నేను ఉన్నానో లేదో నువ్వే తెలుసుకో తల్లి ఏది ఏమైనా కానీ కష్టకాలంలో నీలో చాలా మంచి మార్పు తీసుకొచ్చింది ఏది మంచి ఏది చెడు ఎవరు ఏంటి అనేది తెలుసుకున్నావు కష్టకాలం మనకు ఎలా బ్రతకాలు నేర్పుతుంది ఎవరి మనస్తత్వం ఎలాంటిదో తెలియజేస్తుంది దానిని బట్టి మనకు ఇంకాస్త జీవితంలో సరైన మార్గం చూపిస్తుంది ఇన్నాళ్లకు నువ్వు పడినటువంటి ప్రతి ఒక్క సమస్య కష్టం అంతా కూడా తొలగించి నువ్వు కోరుకున్న విధంగా నీ సమస్యకు ఒక పరిష్కారాన్ని మీ ఇంటి ముందే నిల్చొనున్నాను తలుపు తీసి నీ కోరికను ఆహ్వానించు నేను నీకు చెప్పినవి ఎప్పుడు కూడా ఏ సందర్భంలో కూడా జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోవద్దు ఎన్నో జన్మలు దాటగా దాటగా ఏదో మంచి చేసుకోబట్టి ఈ శరీరం వస్తుంది వచ్చినందుకు కొనసాగిస్తూ మంచి పనులు చేస్తూ తరించి ఇంకొంచెం మంచి ఉపాధిని పొందాలి మళ్ళీ మళ్ళీ హీనమైనటువంటి ఉపాధులు పుచ్చుకునేలా తప్పు పనులు చేసి ఆ పాపాన్ని నా మీద మాత్రం పెట్టవద్దు జీవితంలో ఏదీ కూడా నీ వెనుకరాదు కేవలం నువ్వు సంతోషంగా గడిపిన క్షణాలు తప్ప మనం సంపాదించింది కూడా ఏది కూడా మనకి రాదు ఒక్క మంచితనం పుణ్యం ఎదుటి వారి హృదయంలో ప్రేమ తప్ప ఏది ఏమైనా కానీ ఇన్ని రోజులకు నీ కష్టకాలం అంతా తీరిపోయి నువ్వు కోరుకున్న విధంగానే నీ కోరిక నెరవేరబోతుంది సంతోషంగా జీవించు సుఖినో భవంతు సో ఇదండి బాబా గారి సందేశం ఈరోజు ఐ హోప్ ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటాను ఫ్రెండ్స్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మరికొంతమందికి తెలియజేస్తారని ఊరుకుంటూ మరొక మంచి వీడియోతో మేము ముందు ఉంటానండి అంతవరకు నమస్కారం అండి ఓం సాయిరామ్ సర్వేజన సర్వే జనా